Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఏపీలో మరో కీలక ఎన్నికల సమరం, గెలుపెవరిది? తెలుగు రాష్ట్రాలలో మరోసారి ఎన్నికలు జరగనున్నాయి. రెండు రాష్ట్రాలలో ఉపాధ్యాయ, గ్రాడ్యుయేట్ నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. ఏపీలో రెండు గ్రాడ్యుయేట్లు, ఒక ఉపాధ్యాయ నియోజకవర్గానికి ఎన్నికలు జరగనున్నాయి. తెలంగాణలో సైతం రెండు ఉపాధ్యాయ, ఒక గ్రాడ్యుయేట్ నియోజకవర్గానికి ఎన్నికల నిర్వహణకు తేదీలు ఖరారయ్యాయి. దీంతో వెంటనే కోడ్ అమల్లోకి వచ్చింది. ఈ ఎన్నికల కోసం ఇప్పటికే ప్రధాన పార్టీలు కసరత్తు ముమ్మరం చేశాయి. ఏపీలో గోదావరి జిల్లాలతో పాటుగా గుంటూరు, కృష్ణా జిల్లాలలో గ్రాడ్యుయేట్ నియోజకవర్గాలకు, అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ ఉపాధ్యాయ నియోజకవర్గానికి ఎన్నికలు జరగనున్నాయి. మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ ఉపాధ్యాయ నియోజకవర్గానికి, వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గాలకు ఎన్నికలు నిర్వహించనున్నారు. ఎన్నికలు జరగనున్న జిల్లాలలో తక్షణమే ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమలు వస్తుందని ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. ఈ ఎన్నికలకు ఫిబ్రవరి మూడవ తేదీన నోటిఫికేషన్ విడుదల కానుంది. ఫిబ్రవరి ఇరవై ఏడున పోలింగ్ నిర్వహించనున్నారు. మార్చి మూడున ఓట్ల లెక్కింపు చేపట్టి ఫలితాలను వెల్లడించనున్నారు. కాగా ఇప్పటికే ఈ నియోజకవర్గాలకు సంబంధించి ప్రధాన పార్టీలు తమ అభ్యర్థులను ఖరారు చేశారు. ఏపీలో టీడీపీ తమ అభ్యర్థులను ప్రకటించింది. ఇప్పటికే ప్రచారంలో అభ్యర్థులు బిజీ అయ్యారు. కాగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత గ్రాడ్యుయేట్స్ నియోజకవర్గంలో ఎన్నిక ద్వారా ప్రజల మూడ్ ఏంటనేది స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తోంది. దీంతో ఈ స్థానాలలో గెలుపు కోసం ప్రధాన పార్టీలు కసరత్తు ముమ్మరం చేశాయి.